ఉదయగిరి ఎస్ఎంజీఆర్ అగ్రికల్చర్ కాలేజీలో ఆహారం కలుషితం కావడంతో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గత 3 రోజులుగా వాంతులు, విరోచనాలతో ప్రభుత్వ వైద్యశాలలో 30 మంది విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. వైద్యశాలలో విద్యార్థుల వెంట కాలేజీ సిబ్బంది లేకపోవడంపై వైద్యాధికారిని ఆగ్రహం వ్యక్తం చేశారు. అపరిశుభ్రంగా హాస్టల్, వంటశాల ఉన్న అధికారులు పట్టించుకోలేదని వారు ఆరోపించారు.
అసలు యూజ్ చేయట్లేదు.
సిహెచ్సికి ఒక 3-4 రోజుల నుంచి స్టూడెంట్స్ అరౌండ్ ఒక 18 to 22, 22 years age group ఉన్న స్టూడెంట్స్ సివియర్ వామిటింగ్స్, లూజ్ మోషన్స్తో రావడం జరిగింది. వాళ్ళకి అడగగా వాళ్ళు చెప్పింది ఏంటంటే 2-3 డేస్ నుంచి మా హాస్టల్ అందరికీ ఇలానే ఉంది అని చెప్పారు. వాళ్ళు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అని చెప్పారు, వాళ్ళు అగ్రికల్చర్ కాలేజ్ స్టూడెంట్స్ అని. మరి ఆ వామిటింగ్స్, లూజ్ స్టూల్స్ అనేవి మా దగ్గరకు వచ్చినప్పుడు మైల్డ్ గ్రేడ్లోనే ఉన్నాయి. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే కొంచెం సివియర్గా ఉన్నారు. వాళ్ళు ఒక రోజు అడ్మిషన్కి ఉండేసి వెళ్ళిపోయారు. ఇప్పటికైతే అందరు స్టేబుల్గానే ఉన్నారు. బట్ ఎక్కువ మంది ఒకే హాస్టల్ నుంచి సేమ్ సిమ్టమ్స్ రావడం అనేది కొంచెం చూసుకోవాల్సిన విషయం. ఏదో వాళ్ళైనా బయట ఫుడ్ తినడం వల్లైనా వచ్చి ఉంటుంది, లేదా కంటామినేటెడ్ వాటర్ వల్ల కానీ, లేదా ఓల్డ్ ఫుడ్, స్టేల్ ఫుడ్ తినడం వల్ల కానీ అట్లా వచ్చి ఉండొచ్చని అనుకుంటున్నాము. ఇప్పటికైతే స్టూడెంట్స్ అందరు బాగానే ఉన్నారు, ఏం ప్రాబ్లం అయితే లేదు.
స్టూడెంట్స్ ఎంతమంది వచ్చారు మేడం?
ఒక 20-25 మంది వరకు రావడం జరిగింది.
మేడం, వాళ్ళకి ఏమైనా ఇంటిమేట్ చేశారా ఇక్కడ?
అది కూడా ఎక్కువ ఫీమేల్ స్టూడెంట్సే వచ్చారు, ఎక్కువ మంది ఫీమేల్ స్టూడెంట్స్ రావడం అయితే జరిగింది.
వార్డెన్స్ కానీ ఇంటిమేట్ చేశారా మేడం?
కన్సర్న్ వార్డెన్కి అయితే ఇంటిమేట్ చేశాము. ఆ పర్సన్ కూడా వచ్చి సిచ్యువేషన్ తెలుసుకొని మాకు అడ్మిషన్ అయిన పేషెంట్కి కూడా సిగ్నేచర్ అయితే చేయడం జరిగింది.